ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురం తెలుగులో భావం. ఈ పాసురాన్ని స్వస్వరూప జ్ఞాన ఆవిష్కారాన్ని చేసే పాసురంగా అభివర్ణిస్తారు. ఓ కృష్ణస్వామి, మేము అవివేకులము. పశువులను మేపి జీవికను గడుపుకును గోపకులమున పుట్టిన అజ్ఞానులమైన మేము చేయు అంతరంగ కైంకర్యములను స్వీకరింపకుండుట నీకు తగదు. నీవునూ మా గొల్లకులమున జన్మించి మమ్ము ధన్యులను చేసినాడవు గోవిందా. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. మన మధ్య ఉన్న సంబంధము పోగొట్టుకునుటకు వీలులేనిది. మమ్ములను ప్రేమించే నిన్ను లోకమర్యాద ఎరుగక చిన్న చిన్న పేర్లతో పిలిచినందులకు కోపము తెచ్చుకొనవలదువో సర్వస్వామి. ఈ కారణమున జ్ఞానులు పొందదగిన ఆ పరా అను వాయుజ్యమును మాకు అనుగ్రహించుటకు తిరస్కరించకు. మేము నీతో మెలిగిన సఖులము, క్షమార్థులము. మాపై కృపచేసి మమ్ము అనుగ్రహించు స్వామి. ఆండాళ్ తిరువడిగళే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.